UBI JUS IBI REMEDIUM. Where there is a right, there is a remedy. మనకి రైట్స్ ఉంటాయి, ఆ వైలేట్ అయినప్పుడు రెమెడీస్ కూడా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఉండవు, ఇంకో వీడియోలో చెప్పాను. యాష్బీ వర్సెస్ వైట్ కేసులో రైట్ టు కాస్ట్ ఓట్ అనేది వైలేట్ అయింది. ఈవెన్ దో తను ఎవరి అభ్యర్థిత్వాన్ని సమర్థించాలనుకున్నాడో, ఎవరికి ఓటు వేయాలనుకున్నాడో ఆ వ్యక్తే గెలిచినప్పటికీ, తనకి ఎలాంటి ఫినాన్షియల్ లాసెస్ లేనప్పటికీ కూడా తన రైట్ టు ఓట్ అనేది ఇక్కడ వైలేట్ అయినందున ఆయనకి కాంపెన్సేషన్ లభించింది. అలానే మార్జెట్టి వర్సెస్ విలియమ్స్ కేసులలో తన బ్యాంక్ అకౌంట్లో సఫిషియంట్ ఫండ్స్ ఉన్నప్పటికీ తన బ్యాంక్ చెక్ని డిజానర్ చేసింది. సో ఇక్కడ తన ఫినాన్షియల్ క్రెడిబిలిటీ అలానే రెప్యుటేషన్ లాస్ అయినందుకు బ్యాంక్ is liable అని వర్డిక్ట్ వచ్చింది. అలానే మనకి కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. అవి వైలేట్ అయినప్పుడు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ ఉన్నాయి. By issuing writs, any individual can approach High Courts and Supreme Court through Article 226 and Article 32. Two parties ఒక లీగల్లీ ఎన్ఫోర్సబుల్ కాంట్రాక్ట్లోకి ఎంటర్ అయినప్పుడు ఇద్దరికి లీగల్ రైట్స్ ఉంటాయి. అందులో ఏదైనా ఒక పార్టీ బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ చేసినప్పుడు స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ ద్వారా లేదంటే monetary damages for any losses, ఈ రెమెడీస్ ఉంటాయి. అలానే ఎక్స్క్లూజివ్ పొసెషన్ ఆఫ్ ప్రాపర్టీ మీకు ఉన్నప్పుడు అందులోకి ఎవరైనా ట్రెస్పాస్ అయినప్పుడు టు స్టాప్ that మనకి ఇంజంక్షన్ అనే రెమెడీ ఉంది. అలానే డ్యామేజెస్ కూడా, ఏదైనా హార్మ్ చేస్తే ఆ ప్రాపర్టీకి డ్యామేజెస్ కూడా మనం క్లెయిమ్ చేయొచ్చు. Bhim Singh versus State of Jammu Kashmir కేసులో ఒక ఎమ్మెల్యేని చట్టవిరుద్ధంగా నిర్బంధించి, ఇల్లీగల్గా డిటైన్ చేసి వాళ్ళ చట్టసభలకు అంటే అసెంబ్లీకి వెళ్లకుండా చేశారు. అంటే డెమోక్రటిక్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేయనివ్వలేదు. సో ఇక్కడ తన రైట్ టు పర్సనల్ లిబర్టీ అనేది, అలానే right to participate in the democratic process అనేది వైలేట్ అయ్యింది. సో ఇక్కడ 50,000 కాంపెన్సేషన్ సుప్రీంకోర్టు ఇప్పించింది. సో మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మన రైట్స్ ఉన్నాయి, అవి వైలేట్ అయినప్పుడు దానికి రెమెడీస్ కూడా ఉన్నాయి. Hence UBI JUS IBI REMEDIUM.